అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 30th December Monday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ 0.75% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతుండగా నష్టాలతో, షాంఘై ఒక 0.25% మేర లాభాలతో కొనసాగుతుంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో గత ప్రోగ్రాంలో కూడా డిస్కస్ చేసినట్టు కొద్దిగా బలహీనత మనం చూసాం. 0.75% నుంచి 1.5% వరకు అమెరికన్ మార్కెట్స్లో బలహీనత కనిపించింది. గోల్డ్ $2,637 దగ్గర ట్రేడ్ అవుతుండగా ఆయిల్ 1% లాభాలతో $75 దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతుంది. South Korea stocks shrug off tepid industrial data, political turmoil, Jeju Air shares hit record low. So Jeju 179 మంది, దాదాపు 180 మంది మరణం, అతిపెద్ద డిజాస్టర్గా ఈ మధ్యకాలంలో మనం చూడాలి. సౌత్ కొరియాలో జరిగిన ఈ ప్రమాదం, సౌత్ కొరియా ఫ్లైట్ ప్రమాదం. And Jimmy Carter, the former president and Nobel Peace crusader, dies at 100. So అదొక అప్డేట్. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అవి మేజర్గా. ఇంకా Stocks in News పరంగా చూస్తే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మొన్న లాస్ట్ ట్రేడింగ్ సెషన్ కూడా 9th consecutive day cell ఆఫ్కి సిద్ధపడ్డారు, సెల్ ఆఫ్ చేశారు. 1323 crores worth of స్టాక్స్ని వాళ్ళు శుక్రవారం రోజు సెల్ చేయగా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ నెట్ బయర్స్గా ఉన్నారు. 8వ సెషన్లో కూడా 2544 కోట్ల రూపాయల మేర వర్త్ ఆఫ్ స్టాక్స్ని వాళ్ళు కొనుగోలు చేశారు. రూపీ లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అత్యంత కనిష్ట స్థాయికి హిట్ అయింది. 85 రూపీస్ 54 పైస్ దాకా when compared with dollar hit చేయడం చూస్తున్నాము. సో అంటిల్ అన్లెస్ మనకి మార్కెట్స్లో ఒక స్పెసిఫిక్ ఇదే రేంజ్ బౌండ్ ట్రేడ్ కొనసాగుతూ ఇదే లెవెల్స్ దగ్గర నిలబడినంత వరకు మనం భయపడాల్సిన పని లేదు. అంటిల్ అన్లెస్ ఈ లెవెల్స్ని బ్రేక్ చేసి స్ట్రాంగ్ బ్రేక్అవుట్ చేసి మనం పైకి వెళ్తే తప్ప అప్సైడ్ గురించి ఆలోచించే పరిస్థితి ఉండొచ్చు. కానీ యాజ్ ఆఫ్ now అయితే కన్సాలిడేషన్ ఫేజ్ ఎక్కువ కాలం పాటు కొనసాగే అవకాశం ఉంది. మేబీ నిఫ్టీ కంచి భారీ పతనం జరగకపోవచ్చేమో, కానీ ప్రైస్ వైజ్ కరెక్షన్ లేకపోయినా టైం వైజ్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మనకి ఇమీడియట్ ట్రిగ్గర్స్ కూడా ఏమీ లేవు. ఫెబ్లో వచ్చే మనకి బడ్జెట్ ఒకటి, అంటే ప్రీ బడ్జెట్ ర్యాలీ ఒకటి అనుకోవాలి ఒకవేళ జరిగితే నెక్స్ట్ ఈ జనవరిలో. అండ్ దానికి తోడు మళ్ళీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్ల తగ్గింపు మీద తీసుకునే ప్రకటన, ఇవి నెక్స్ట్ ట్రిగ్గర్స్గా ఉన్నాయి ఇమీడియట్గా మార్కెట్స్కి. సో చూడాలి తర్వాత ఫలితాలు కూడా ఎలాంటి డ్రైవ్ చేస్తాయో మార్కెట్స్ అని చెప్పి. బట్ యాజ్ ఆఫ్ నో అయితే ఒక కన్సాలిడేషన్ ఫేజ్ కొనసాగే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. అప్ సైడ్ 24,100, 24,400 దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది అన్నట్టుగా కూడా రెలిగేర్ బ్రోకింగ్ చెప్తోంది. Decisive break down below 23,500 వస్తే 23,500 దిగువన డెసిసివ్ బ్రేక్అవుట్ వచ్చినప్పుడు మాత్రం, బ్రేక్ డౌన్ వచ్చినప్పుడు మాత్రమే డౌన్ సైడ్ మరింత రిస్క్ ఓపెన్ అవుతుంది అని చెప్పి రెలిగేర్ చెప్తుంది. అలాగే pharma, health care out perform చేయగా సెలెక్టివ్ రికవరీ ఎఫ్ఎంసీజీలో కొన్ని స్టాక్స్లో సెలెక్టివ్ రికవరీ ఉంటుంది. బ్యాంకింగ్, రియాలిటీ స్టాక్స్లో కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అనేది వీళ్ళు చెప్తున్నమాట. ఫండమెంటల్లీ స్ట్రాంగ్గా ఉన్న వాటిల్లో బ్రాడర్ మార్కెట్ పరంగా Eicher, Glenmark, Ipca, ITC, Laurus, M&M, Sun Pharma short term long positions build చేసుకునే అవకాశం ఉండగా ABB, Bandhan bank, BHEL, Coal India, Hindalco, JSW, Tata పవర్లో short term short positions build చేసుకోవచ్చు అని చెప్పి రెలిగేర్ బ్రోకింగ్ చెప్తుంది. ఇక యాక్సిస్ సెక్యూరిటీస్ ఏం చెప్తుంది, అలాగే ఎస్ఐహెచ్ఎల్ ఏం చెప్తుంది అనేది మీరు ఒకసారి దీన్ని పాజ్ చేసుకుని స్క్రీన్ని ఒకసారి చదువుకోవచ్చు. యాక్సిస్ సెక్యూరిటీస్ మాత్రం ఫార్మా, బ్యాంకింగ్, ఆటోమొబైల్స్లో కొద్దిగా బుల్లిష్ ఉంటే ఉండొచ్చు. Doctor Reddy, Sun Pharma, HDFC bank, ICICI, M&M, Escorts లాంటివి బుల్లిష్ మొమెంటం నియర్ టర్మ్లో చూపిస్తున్నాయనేది యాక్సిస్ సెక్యూరిటీస్ చెప్తున్న మాట. ఇక స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే హీరో మోటోకార్ప్ హార్లీ డేవిడ్సన్లో తన ఒప్పందాన్ని, భాగస్వామ్యాన్ని ఎక్స్పాండ్ చేసుకుంది. కొత్త వేరియంట్స్ని ఇక్కడ డెవలప్ చేసి సేల్ చేయడానికి. JSW ఎనర్జీ చెందిన సబ్సిడరీ సంస్థ JSW Neo Energy 4696 megawatt renewable energy platform from O2 Power Midco Holdings నుంచి తీసుకుంది, 12,500 crore దాదాపుగా. Max Financial, Axis Max Life decided to discontinue the operations of Max Life PFM as a pension fund manager. ఎందుకంటే వీళ్ళే ఒక పెన్షన్ ఫండ్ ఎస్టాబ్లిష్ చేసిన తరుణంలో. సట్లెజ్ జల్ విద్యుత్ నిగమ్ లిమిటెడ్లో సిఎఫ్ఓ రాజీనామా చేశారు. క్యాంప్స్లో పుల్లకుర్తి శ్రీనివాసరెడ్డి సిటీఓ ఆయన రాజీనామా చేశారు. Reliance Infra, Axis Bank and IDFC First Bank invoke arms rights of substitution for Maharashtra road project. అలాగే ఐఓఎల్ ఫార్మా షేర్లు స్ప్లిట్ చేసి 1కి 5 షేర్లు స్ప్లిట్ చేయబోతోంది. దానికి బోర్డు ఆమోదం తెలిపింది. Prestige Estate, the company signed business transfer agreement to transfer the hospitality undertaking of its arm to Prestige Hospitality వెంచర్స్కి 313 కోట్ల రూపాయలకి సో ఈ బిజినెస్ని బదలాయించబోతున్నారు. ఉత్కర్ష్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ దాదాపు 355 కోట్ల రూపాయల లోన్స్ని రైట్ ఆఫ్ చేసేశారు at reserve price of 52 crores to the asset reconstruction company. Nava జనవరి 20 తారీఖున స్టాక్ స్ప్లిట్ కోసం జనవరి 20ని రికార్డ్ డేట్గా ఫిక్స్ చేశారు. లేక చాలా స్టాక్స్ ఉన్నాయి. Alkyl Amines, the company informed the residue tank in derivatives plant ruptured, resulting in serious burn injuries to the attending officer. And ILFS engineering project worth of 303 crores from Ceigall India for Bhubaneswar Metro Phase 1. And Vodafone ఒక major update. The Department of Telecommunications has waived the requirement for telecom operators to provide financial bank guarantees for spectrum purchased in auctions. This waiver is subject to specific terms and conditions. అలాగే వీళ్ళు లోన్స్ కూడా ముందుగా తీర్చేయటం అనేది వోడాఫోన్ ఐడియాకి కొద్దిగా పాజిటివ్ అంశంగా చూడాలి. ఇక మిగిలిన స్టాక్స్ పరంగా చూస్తే మోస్ట్లీ ఇన్ లైన్. ఆస్ట్రాజెనకా తన ఇండియన్ దీనిలో దాదాపు 125 మందిని తొలగించారు. బయోఫార్మ్ Ola ఎలక్ట్రిక్లో రాజీనామాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. Chief marketing officer, chief technology and product officer రాజీనామాలు చేశారు. ఓకే, మేజర్గా ఇది. అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో PE submit bids to unlock Axis majority stake. ఇక్కడ మనకి యాక్సిస్ హెల్త్ కేర్ సంస్థని 2012లో అనురాగ్ జైన్ ఏర్పాటు చేసిన ఈ సంస్థ గ్లోబల్గా డెలివరీ సెంటర్స్తో పాటు 9 నగరాల్లో కూడా డెలివరీ సెంటర్స్ ఉన్నాయి. దాదాపు 5 లక్షల హెల్త్ కేర్ ప్రొవైడర్స్కి సపోర్ట్ ఇచ్చే సంస్థలు వాటాలు కొనుగోలు చేయడానికి వివిధ కంపెనీస్ పోటీ పడుతున్నాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇది. అండ్ మేజర్గా H1B issue అనేది అందరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అనేది మెయిన్ ఇష్యూ అన్నట్టుగా కూడా ఒక interview from Arvind Srinivas. For 2025 government presses centre for laptop imports mid year review to consider supply scenario. So ఇది ఫస్ట్ పేజ్లో. Stock futures with rise in interest. So bullish momentum ఉండి F&Oలో ఓపెన్ ఇంట్రెస్ట్ బాగా పెరిగిన స్టాక్స్లో ఇప్కా ల్యాబ్స్ ఒకటి, United Spirits, Sun Pharma, ICICI Bank, IndiGo ఉండగా హిందాల్కోలో బేరిష్ బెట్స్ కనిపిస్తున్నట్టు కూడా ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో రేషనల్ ఏంటి అవన్నీ కూడా ఒకసారి ఇచ్చారు. మీకు ఆసక్తి ఉంటే F&O trade చేస్తున్న వాళ్ళు పాస్ చేసుకుని ఒకసారి దీన్ని చదువుకోవచ్చు. ఇప్కా ల్యాబ్కి 1730 to 1750 target price ఉండగా 1590 అనేది స్టాప్ లాస్ పెట్టుకొని. సో ఓన్లీ ట్రేడర్స్కి మాత్రమే. Home delivery of medicines from railway run hospitals in works. So railway run చేస్తున్న హాస్పిటల్స్లో మెడిసిన్స్కి హోమ్ డెలివరీ చేసే అంశం దృష్టి పెట్టబోతారు. ఎందుకంటే అతిపెద్ద నెట్వర్క్ ఇది. దాదాపు కోటి మందికి పైగా బెనిఫిషరీస్ దేశవ్యాప్తంగా వివిధ రైల్వే హాస్పిటల్స్ నెట్వర్క్స్ ఉన్నాయి, హాస్పిటల్ నెట్వర్క్స్. వాటన్నిటి కూడా హోమ్ డెలివరీ ఆఫ్ మెడిసిన్స్ చేసే కార్యక్రమాన్ని రైల్టెల్ చేపట్టే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన వాళ్ళు బిట్స్ కూడా ఇప్పటికే ఆహ్వానం చేశారు. AstraZeneca India recast biopharma unit. Pharma company say move in line with plan to increase focus on specialist diseases areas మీద దృష్టి పెట్టి మిగిలిన వాటి మీద కొద్దిగా ఫోకస్ తగ్గించే ఆలోచనలో కంపెనీ ఉంది. 100 డేస్ మెంటార్షిప్ కార్యక్రమం జనవరి 6వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి, సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ కావాలనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ప్రోగ్రామ్. దాదాపు 800 మందికి పైగా ఇప్పటికే దీని నుంచి బెనిఫిట్ పొందారు. సో మీరు కూడా ఆసక్తి ఉండి ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి అనుకుంటే మా టీంని సంప్రదించండి. వివరాలని కూడా మీకు తెలియజేస్తారు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో India Australia CECA talks may get delayed, economy see reforms in the air ahead of budget, new Tata EVs to range 500 kilometres on single charge. So ఇది ఫస్ట్ పేజ్లో. అలాగే హోటల్ స్టాక్స్ లాభాల సూట్స్ని బుక్ చేసుకున్నట్టుగా కూడా అప్డేట్. ఇప్పటికే స్టాక్స్ అయితే బాగా పెరిగాయి అనూహ్యంగా. టార్గెట్ ఇండియన్ హోటల్స్కి 776 అంటే -10% ఇక్కడ నుంచి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. చాలెట్ హోటల్స్కి ఇంకా టార్గెట్ ప్రైస్ పెద్దగా లేదు, అంటే అప్సైడ్ పొటెన్షియల్ బాగా ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా ahead of its valuation stocks కొద్దిగా పెరిగి ఉన్నాయి కాబట్టి మేబీ పెద్ద స్టాక్స్లో అప్సైడ్ పొటెన్షియల్ కొద్దిగా తక్కువగా ఉండొచ్చు. సంహీ హోటల్స్కి 41% అంటే ఇక్కడ 278, జూనిపర్ హోటల్స్కి 453 దాకా టార్గెట్ ప్రైజ్లు అయితే ఇస్తున్నారు. సో ఎప్పటికైనా సరే కరెక్షన్స్లో ఉన్నప్పుడు పెద్ద ప్లేయర్స్ లైక్ ఇండియన్ హోటల్స్ కానీ, చాలెట్ కానీ, లెమన్ ట్రీ కానీ కరెక్షన్స్లో వచ్చినప్పుడు వాటిని మనం తీసుకోవడం అయితే మంచిది. గ్రాన్యూల్స్ ఇండియా తమ గాగిల్లాపూర్ ప్లాంట్కి యూఎస్ఎఫ్డిఏ నుంచి నాట్ దొరుకుతుందేమో అని చెప్పి, అంటే యూఎస్ఎఫ్డిఏ ఆమోదం తెలుపుతుందేమో అని చెప్పి ఆశగా ఉన్నారు. సో ఇవి ప్రధానంగా వార్తలు. Thank you so much.